తాను ప్రభుత్వ అధికారిని అన్న విషయాన్ని కమిషనర్ మర్చి ప్రవర్తిస్తున్నారు. బుడమేరు ముంపు సమయంలో జరిగిన ఉపద్రవాన్ని అడ్డుపెట్టుకుని కమిషనర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఖచ్చితంగా నిధుల దుర్వినియోగం జరిగింది. 17 లక్షల భోజనం ప్యాకెట్ల కాను 3,31,800 వాటర్ బాటిల్స్ ను పంచినట్లు తెలిపారు. కనీసం ఒక భోజన ప్యాకెట్ కు అర లీటర్ నీటిని సైతం కేటాయించలేదు. 9 కోట్లకు పైగా నిధుల్ని వరదలను అడ్డుపెట్టుకుని దుర్వినియోగం చేశారు. ఆగమేఘాల మీద నిధుల్ని మంజూరు చేశారు. తనకు నచ్చిన వారికి బిల్లులు చెల్లించారు. మేము అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక ఒక్క పదాన్ని అడ్డు పెట్టుకుని బాయ్కాట్ చేసే అధికారం కమిషనర్ కు ఎవరిచ్చారు? ప్రజా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు ఖచ్చితంగా సంబంధిత అధికారులు సమాధానం చెప్పుకోవాలి. నేనే రాజు, నేనే మంత్రి అన్న తీరుగా కమిషనర్ వ్యవహరించడం కుదరదు. పబ్లిక్ సర్వెంట్ గా ఉన్న కమిషనర్ ఈ విధంగా చేయాల్సిన అవసరం ఏముంది? మేం తీసుకున్న విధానం వాస్తవమా కాదా విశ్లేషించుకోండి. టీడీపీ నాయకులు మెహర్బానీ కోసం తన పబ్బం గడుపుకోవడానికే కమిషనర్ ఉద్యోగులను రెచ్చగొడుతున్నారు.
అది సాధ్యం వద్దా?
ఆయన రిటర్న్గా ఇవ్వమనండి. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, మీరు చెప్పింది ఏదైతే ఉందో ఆయన ఎలా చేస్తా ఉన్నాడంటే, ఇక్కడ మీకు ఇంకో విషయం చూడడం మర్చిపోయాను. మేము కార్పొరేటర్స్ ప్రజల ద్వారా ఎన్నుకున్నాం, మేయర్ ప్రజల ద్వారా వచ్చాడు, డిప్యూటీ మేయర్ ప్రజల ద్వారా వచ్చారు. ఇది జరుగుతున్న ప్రక్రియలో మా దగ్గర పనిచేసేటువంటి వ్యక్తిగత సిబ్బంది, మేము నగరంలో డివిజన్లో తిరుగుతూ ఉంటాం. ప్రజలు ఎక్కడి నుంచి అయినా ఫోన్లు చేసి మాకు ఈ ప్రాబ్లం ఉందంటే వెళ్ళాల్సిన బాధ్యత మాపై ఉంది. డిప్యూటీ మేయర్గా ఉంది, మేయర్ పైన ఉంది, కార్పొరేటర్లకు ఉంది. ఈ క్రమంలో మా దగ్గర ఉన్నటువంటి నగరపాలక సంస్థ మాకు డిప్యూటీ మేయర్కి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగత సిబ్బందిని మాకు వితౌట్ నోటీస్, వితౌట్ ఇంటిమేషన్ మా దగ్గర నుంచి నిన్న మధ్యాహ్నం కమిషనర్ గారు పిలుస్తున్నాడని చెప్పి డైరెక్ట్గా ఛాంబర్లో పిలుచుకోవటం, ఆయనే ఎవరితో పని లేదు, ఆయనే పిలుచుకోవటం, మీరందరూ ఆగిపోండి అని చెప్పి చెప్పాడంట. మీరందరూ ఆగిపోండి అని చెప్పడానికి ఆయనకి ఏం అధికారం ఉందంటున్నా? మాకు నోటీస్ ఇవ్వాలి. మీకు గతంలో ఇచ్చినటువంటి వ్యక్తిగత సిబ్బందిని పలానా పలానా నిమిత్తం ఇచ్చాము, వీళ్ళందరినీ కూడా ఉపసంహరించుకున్నాం, ఎందు నిమిత్తం ఉపసంహరించుకున్నారు చెప్పాలి. అంతే తప్పనిచ్చి వాళ్ళ ఇంటి సమస్య మేము మాట్లాడుతుంది, లేకపోతే వాళ్ళ ఇంటికి మేము వెళ్ళామా? ఇది ప్రజలు, నగరపాలక సంస్థ ప్రజలకు సంబంధించింది. అంతే తప్పనిచ్చి అతనికి ఏదైనా పై ఎత్తు నుంచి ఏదైనా వేరే డైరెక్షన్స్ ఉంటే ఆ డైరెక్షన్స్లో నగరపాలక సంస్థ ఇట్లా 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 చేస్తుందని కనుక ఆయనకి రాంగ్ డైరెక్షన్స్ ఉంటే దాన్ని ఒకసారి పునఃపరిశీలన చేసుకోమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మీ ద్వారా అడుగుతా ఉన్నాం. అతను చెప్పే ప్రతి మాట అబద్ధం, అతను చెప్పే ప్రతి అంశం పచ్చి అబద్ధం. వీటిల్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలి. మాకు 2026 మార్చి దాకా మాకు పవర్ ఇచ్చారు ప్రజలు. ఈ పవర్ తీసేటువంటి రైట్ కమిషనర్ గారికి ఎవరు ఇచ్చారు? రిటర్న్గా ఏమనండి, రిటర్న్గా ఏమని చెప్పండి. అంతే తప్పనిచ్చి ఛాంబర్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటా నేను రాష్ట్ర ప్రభుత్వానికి లెటర్ రాశానంటే రాష్ట్ర ప్రభుత్వానికి లేదా పవరు? మా పవర్ తీసేటువంటి పవర్ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఒక వ్యాలిడిటీతో కూడినటువంటి రీజన్ చూపించమనండి మాకు. ఆ రీజన్కి మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. న్యాయస్థానాలు ఉన్నాయి. అణచివేసే ధోరణి ఏ ప్రభుత్వానికి మంచిది కాదు. అణచివేసేటువంటి ధోరణి ఏ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఐఏఎస్ ఆఫీసర్కి మంచిది కాదు. ఇలా చేసుకుంటా పోతే దానికి మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోక తప్పదు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాము.
కౌన్సిల్ చరిత్రలో అసలు కమిషనర్ వెళ్ళిపోవడము, వాకౌట్ చేయడము, బహిష్కరించడం అనేది చరిత్రలో ఉందా లేదా? దీనికి హైయర్గా మీరు ఏం కంప్లైంట్, ఎవరికైనా కంప్లైంట్ చేయబోతున్నారు?
వాస్తవంగా అతను పూర్తిగా కమిషనరు రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. రెండు, లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని, కార్పొరేటర్లను పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నాడంటే ఈ విషయాలన్నీ మేము అడగాల్సినవన్నీ కూడా వాస్తవంగా తెలుగుదేశం పార్టీ గౌరవ సభ్యులు అడగాలి. వాళ్ళకి తెలియదు కాబట్టి మేము ఇస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయని చెప్పని వాళ్ళని రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నాడు. ఎందుకు? వీళ్ళంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, వీళ్ళు కావాలని చెప్పి ఇట్లా చేస్తున్నారు అంటున్నారు. మేము కావాలని చెప్పి చేసిన ఏ అంశమైనా అడగవచ్చు, మేము ఈ ఆధారాలతో అందిస్తాము, చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మేము ఈ విధంగా కమిషనర్ చేసినటువంటి ప్రవర్తన ఏంటంటే అతనిలో తెలియనటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తా ఉంది, అతనిలో తెలియనటువంటి ఒక అభద్రతా భావం వస్తుంది. ఎందుకంటే